ఇలాగా మీరు విధ్వంసం చేసి మమ్మల్ని మారుస్తానంటారంటారా బాబు? అసలు మమ్మల్ని ఏం చేయనిచ్చారు మీరు? అసలు నిజంగా ఇసుక దోచుకున్న వాళ్ళు, లిక్కరులో సొమ్ములు చేసుకున్న వాళ్ళు, వీళ్ళు ఎవరినన్నా టచ్ చేశారా అంటే లేదు. ఏ అమాయకుడిని రిజర్వ్ నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలని, బీసీ వర్గాలని, మరి ఇటువంటి వాళ్ళందరినీ మరి మీరు బలి చేశారు. ముఖ్య కారణాలు ఏంట్రా అంటే నేను చెప్తా, అప్పుడు ఎవరిని మార్చాలి అన్నదే ప్రజలు, మీరే న్యాయ నిర్ణేతలు, మీరే డిసైడ్ చేయండి. లిక్కర్ బ్యాన్ చేస్తారని చెప్పింది ఎవరు? 4 ఏళ్లలో ఒక్క 5 స్టార్ హోటల్లో తప్ప ఎక్కడైనా మద్యం ఉంటే నేను ఓటే అడగను అని మా జగన్మోహన్ రెడ్డి గారు గొంతు చించుకుని మరి ఆయన అరిచి మరీ చెప్పాడు. నమ్మారు, అంతే. గొర్రెలు తలూపాయి. ఏమైంది? 5 లక్షల మరణాలు. పురంధరేశ్వరి గారి స్టాటిస్టిక్స్ ప్రకారం 5 లక్షల మంది గాను. మామూలుగా అయితే ఏదో ఎప్పటి నుంచో తాగుతున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక 20-25 వేలు పోయేవారేమో. మరి ఇప్పుడు లక్షల్లో. మరి ఆ క్వాలిటీ ఎలా చచ్చింది? నిషేధించకపోయినా కనీసం ఆ పాత పాలసీని అలా ఉంచినా, ఆ లిక్కర్ని అలౌ చేసినా సరిపోయేది. ఆ బ్రాండుల్ని, నా తొక్కడా బ్రాండ్లు, నా బొంగులో బ్రాండ్లు తీసుకొచ్చి మొత్తం ప్రాణాలు లేపేశాడు. మరి 5 లక్షల కుటుంబాలు ఊరుకుంటారా? ఆ ఓట్లు ఎందుకు వేస్తారు? సో అక్కడ సంవత్సరానికి 60,000 రూపాయలు ఆ కుటుంబాల నుంచి కొట్టారు. 33% మందు అవుతున్నారు. ఆ 33% జనాభా దగ్గర సంవత్సరానికి 60,000 మా వాడు దోచి ఆ కుటుంబ సభ్యులందరి ఓట్లు నేనున్న ప్రస్తుత పార్టీకి లేకుండా చేసినవాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని మార్చాలా, ఎమ్మెల్యేలు మార్చాలా? ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తున్నాడు? ఇది నా మొదటి ప్రశ్న. Note this point. So ఇలాగా చాలా మందిని దూరం చేశాడు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వారం రోజుల్లో, అంటే 7 రోజుల్లో సిపిఎస్ రద్దు చేసి పడేస్తానన్నాడు. ఓ తబలాలు కొట్టారు ఉద్యోగస్తులు. అబ్బా, మనిషి అంటే ఈడురా బాబు, అసలు ఎలా పుట్టాడు రా, అసలు రాజశేఖర రెడ్డిని మించిపోయాడు రా అని చెప్పి సరదా పడి ఇలా కొట్టేసుకున్నారు.
మరి ఇప్పుడు ఆ తర్వాత పిల్లలు ఏదో తెలియ చెప్పాడని చెప్పి మా సకల శాఖ మంత్రి గారు చాలా సీరియస్గా తీసుకోవద్దు, అలాంటి ఇంకేమన్నా ఉందా, అవన్నీ చేసామంటే ఇప్పుడు అసలు స్కీములు ఇవ్వలేము అని చెప్పి ఉద్యోగస్తులకి, సమాజంలో ఉన్న వ్యక్తులకి తేడా సృష్టించేలాగా కొన్ని కొన్ని మాటలు మాట్లాడి వాళ్ళకి రిక్త హస్తం చూపెట్టారు. అంటే మొండి చేయి. ఆ రిక్త హస్తము అంటే మరి మా సీఎం గారికి అర్థం కాదు. సో మొండి చేయి, మొండి చేయి చూపెట్టారు. అంటే కనీసం ఎంతమంది అండి, అందరు ఉద్యోగస్తులు వీళ్ళందరూ కలిపితే తక్కువలో తక్కువ ఓ 10 లక్షలు వేసుకుందాం, 14 లక్షలు అని చెప్తారు. సరే ఓ 10 వేసుకుందాం.
కుటుంబ సభ్యులు అందరూ కలిపి.
లేదు లేదు, ఉద్యోగస్తులే అంటే టీచర్లు అందరూ కలిపి. సో తక్కువలో తక్కువ వేసుకుని 10 మంది 10 లక్షలు వేసుకున్నా, కుటుంబానికి 4 ఓట్లు వేసుకున్నా, నాలుగేంటి ఆ భార్యాభర్తలు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలకి ఏమన్నా 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటారు. సరే యావరేజ్ ఒక 5 వేసుకుంటే ఓ 50 లక్షల మందిని ఈ ప్రభుత్వం మీద కోపానికి గురి చేశారు. ఎవరు?
విషయం.
శ్రీ ఏడుగురు సంధి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి. ఈ డెసిషన్లో పాపం ఈ ఎమ్మెల్యేలకి ఏమన్నా సంబంధం ఉందా? కానీ ప్రజా వ్యతిరేకత ఉంది. సర్వే చేస్తే ఎర్రగొండపాలెంలో సురేష్ ఎక్కడైనా వస్తుంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వేసినా ఎక్కడెక్కడ వస్తుంది. మరి ఎక్కడ వేశారు పాపం ఆ సురేష్ని? తప్పు వైఎస్జేది, శిక్ష సురేష్. ఇది ఎక్కడ న్యాయం? సో ఇలాగ ఇక్కడ ఒక 50 లక్షల ఓట్లు లేపారా? 33 లక్షల పాపులేషన్ అంటే 33% అంటే అక్కడ ఒక 1.5 కోటి మినిమమ్. ఆ 1.5 కోటి వాళ్ళ ఒకట, వాళ్ళ భార్యలు, భార్యలు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భార్య సుమి. సో అక్కడ ఒక సుమారు 3 కోట్ల ఓట్లు గయా. ఇది గయా. మరి అమరావతి, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, ఆ చంద్రబాబు నాయుడే ఇంకా ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు అని చెప్తే అందరూ సమర్థించారు. శ్రీమతి రోజా గారు సమర్థించారు, ఎంతో మంది సమర్థించారు. చివరికి ప్రభుత్వ ఖర్చుతో 460 కోట్లు ఎట్టి అక్కడికి నేను దుకాణం సర్దేసుకుంటున్నాను అని చెప్పి మరి చెప్పి 4 ఏళ్ల క్రితం 3 రాజధానులు అని చెప్పి మోసం చేశారు. దానికి కృష్ణా గుంటూరు వాళ్ళు ఆలస్యంగా అర్థమైంది. ఆ రెండు జిల్లాల్లో ఉన్న ప్రజలుని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశారు. అలాగే ఎక్కడికి వెళ్తానన్నాడు? వైజాగ్ వస్తానన్నాడు. వాళ్ళందరూ గోల, ఓ ఇక్కడికి వస్తున్నాడు ఏంట్రా బాబు, ఇప్పటికే ఈ భూములన్నీ ఎత్తేసారని చెప్పి ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ స్థలాలు కాపాడుకోవటానికి ఇక్కడికి వచ్చి కాంపౌండ్ వాల్స్ కట్టుకుని మరి కొంతమంది అయితే అక్కడే ఉండిపోతున్నారు, స్థలం కాపాడుకుందాం ఎప్పుడు ఎలక్షన్లు వస్తారా బాబు అని. సో ఇక్కడ ఉన్నది పోయింది, అది పోయింది. దీనితో ఎప్పుడైతే విశాఖపట్నం మకాం మారుస్తానన్నాడో ఆ రాయలసీమ ప్రజలు, మరే మనం సెక్రటేరియట్కి వెళ్ళాలంటే విశాఖపట్నం వెళ్ళాలన్నమాట, అంటే మనల్ని ఏదో కొట్టు సావడానికి మనకు కోర్టు ఎడతారంటే ఇక్కడ, అంటే మనం ప్రశాంతంగా బతకడం ఇష్టం లేదు, మనం లిటిగేషన్లోనే బతకాలి, మనకు కోర్టు ఎడతారంట, దానికి రాజధాని అని చెప్పి ఓ పేరెట్టాడు, న్యాయ రాజధాని అని. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి వీళ్ళు కూడా ఆల్మోస్ట్ దూరం అయిపోయారు. అలాగా ఈ ఒక్క డెసిషన్తో మూడు ప్రాంతాలకి పనికిరాని వ్యక్తిగా ఇతను మారిపోయాడు. సో ఆ డెసిషన్ ఎవరిది? మూడు రాజధాని డెసిషన్ ఎవరిది?
మీ ముఖ్యమంత్రి గారు.
మా ముఖ్యమంత్రి గారి. మరి ఇప్పుడు శిక్ష ఎవరికి? ఎమ్మెల్యేలకి. ఇది ఎక్కడ న్యాయం? సో ఇలా ఇటువంటి పనికిమాలిన డెసిషన్లు తీసుకుని మరి irrigation projects Polavaram reverse tender చేస్తామని చెప్పి నచ్చిన వ్యక్తికి ఇచ్చుకుని మొత్తం దాన్ని ఎందుకు పనికిరాని ప్రాజెక్ట్ లాగా చేసి పడేశారు. మరి పోలవరంలో రివర్స్ టెండర్ వేయాలి, గతంలో ఉన్న కాంట్రాక్టర్ని తీసేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఎవరు చెప్పు? మా ముఖ్యమంత్రినే.
మీరే చెప్పాలి సార్, మీ ముఖ్యమంత్రి సార్.
అవును, సో మా ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు దీని దుష్ట ఫలితాలు ఎవరికి? పాపం మా ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరి మీద పోలవరం కూడా పూర్తి చేయలేదనే ఒక అప్రతిష్ట, ప్రభుత్వ వ్యతిరేకత సర్వేల్లో కనపడుతుంది. మరి తప్పు జగన్మోహన్ రెడ్డిది. మరి సర్వేలు రావట్లేదంటే ఎక్కడి నుంచి వస్తాయి సర్వేలు, ఎలా వస్తాయి సర్వేలు? అదే నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. ఆ శ్రీకాకుళం నుంచి ఇటు నెల్లూరు దాకా పట్టుమని 10 స్థానాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మా దగ్గర ఉంది సర్వే, ఊరికే సర్వే చూపెట్టను,
కొంతమంది ఎంపీ పేర్లు కూడా చెప్తున్నారు అంటున్నారు.
కానీ ఇవన్నీ ఉన్నాయి, కాగితాలన్నీ ఉన్నాయి, వద్దులే చూపెట్టొద్దులే, కంగారు పడతారు.
రాజమండ్రి, ఏలూరు అని అట్లా వినిపిస్తుంది.
కాగితాలన్నీ ఉన్నాయి, నేనేదో చేతిలో కాగితాలు పెట్టుకుని మాట్లాడుతున్నా, ఊరికే ఏం మాట్లాడతా.
లేవు. అసలు వచ్చే స్థానాలు పెద్దగా కనపడతల్లా. ఎంతమందిని మార్చినా ఉపయోగం ఉండదు, ఇంకా అయిపోయింది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటూనే అవుతుంది. సో ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ ఎమ్మెల్యేలని బలి చేయటం అనేది అన్యాయం, తప్పు. ముఖ్యమంత్రి అతని పాలిగాళ్ళు దోచుకున్నది మీరా, దాచుకున్నది మీరా? అందులో కాసుకో ఇష్కిష్కో దోచుకున్న దాచుకున్న ఎమ్మెల్యేలను మటుకు మార్చరా? అమాయకుల్ని, రజనీ గారు లాంటి వాళ్ళని, సురేష్ గారు లాంటి వాళ్ళని మార్చేస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? సో ఎమ్మెల్యేలు కూడా అందరూ తిరగబడే రోజు ఎంతో దూరంలో లేదు. ఈయనేదో నీకెందుకు, నేను నీకు ఎమ్మెల్సీ ఇస్తా, ఎక్కడి నుంచి చెప్తారు? మళ్ళీ రావాలి కదా ప్రభుత్వం. అది ఇస్తా ఇది ఇస్తా, నిన్ను నా తమ్ముళ్ళ చూసుకుంటా అంటే మరి వాళ్ళ కంపేర్ చేస్తున్నారు జనం. సీతక్క గారికి నువ్వు నా సోదరువు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తే అదే ప్రేమతో, అదే గౌరవంతో, అదే సౌభ్రాతృత్వంతో సీతక్క గారికి అద్భుతమైన portfolio Panchayati Raj and rural development ని రేవంత్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. మరి చెల్లిగా భావించిన ప్రకటించిన వారికే మరి పక్కనున్న రేవంత్ రెడ్డి గారు అలా చూసుకుంటే మరి ఇక్కడ కంపారిజన్లో నీకోసం అహర్నిశలు పాదయాత్రలు చేసి, మరి మీ బావగారేమో బైబిల్ ఇచ్చుకుని తిరిగి, మరి మీ తల్లిగారేమో ఇంత చేస్తే, మరి నీ బావకి, నీ తల్లికి, నీ చెల్లికి కూడా సేవ చేయను నువ్వు మా అందరికీ సేవ చేస్తావా అనే అనుమానం కూడా జనాలకు రావటం సహజం. అదే వారి వారి సోషల్ మీడియా పోస్టింగుల్లో పేర్కొనటం కూడా జరుగుతుంది. సో నేరం ఒకటికి శిక్ష ఎమ్మెల్యేలకి లేదా ఎంపీలకి అనేది, ఇప్పుడు ఎంపీలు వరుస వస్తే అది ఎవరు మాకొద్దంటే మాకొద్దు అంటున్నారు. మాకు ఎమ్మెల్యే పడేయండి పడేస్తే, లేదంటే మా మానాన్ని మమ్మల్ని వదిలేయండి అనేవారే చాలా ఎక్కువగా ఉన్నారు. సో ఏ ఎమ్మెల్యే ఏదో కొద్దిమంది ఏదో కక్కుర్తి పడితే కక్కుర్తి పడ్డారు, కొద్దిమంది ఎంపీలు కక్కుర్తి పడితే కక్కుర్తి పడ్డారేమో కానీ ఎవరు కూడా తప్పు చేసి మార్చుకోవలసిన పరిస్థితి ఎమ్మెల్యేలకి ఎంపీలకి లేదు. నేరం ముఖ్యమంత్రిది, ఆయన విధానాలది, వారి పాలెగాలదే తప్ప అమాయకులైన మా కొలీగ్ ఎమ్మెల్యేలది, మా కొలీగ్ ఎంపీలది కాదు అని నేను స్పష్టంగా చెప్పదలుచుకుని ఇవన్నీ చెప్పా. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పుంటే మీ మీ మెసేజ్ ద్వారా తెలియజేయండి.